ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి పది గంటల లోపు ఈ లక్షణాలు మీకు కనిపిస్తాయి. అయితే ఎటువంటి లక్షణాలు మీరు చూస్తారు, అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టినప్పుడైనా సరే విఘ్నేశ్వరుణ్ణి తలచుకొని విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టండి. ఆ పనిలో విజయం ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే వీరి యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలు కనిపించినప్పటికీ రాత్రి పది గంటలలోపు ఈ లక్షణాలైతే మీకు కనిపిస్తాయి. అంటే ఆ లక్షణాలు ఏంటి అంటే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు మనసంతా కూడా చంచలంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏది తోచదు, ఏ పని చేస్తున్నామో కూడా మనకు అర్థం కాదు. ఈ విధంగా మీకు ఈరోజు అనిపిస్తుంది. ఈ లక్షణం ఏదైతే ఉందో మీకు ఒక శుభవార్తను తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. అంటే ఈ యొక్క లక్షణం కారణంగా మీరు ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొంచెం చిరాకు, కోపాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కోపం కారణంగా మాత్రం కుటుంబ సభ్యులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మీకు ఈ విధంగా మనసు చంచలంగా అనిపించటం, అలాగే కోపం, చిరాకు ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఒక గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే కుటుంబ సభ్యులతో గొడవ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక సమస్య అంటే ఈ యొక్క కుటుంబ సభ్యులతో గొడవ అనే సమస్య పొంచి ఉంది కాబట్టి ఈ సమస్య నుండి బయటపడటానికి మీరు కాసేపు మెడిటేషన్ చేసుకోవటం, యోగా చేసుకోవటం చాలా ఉత్తమం. ఒకవేళ ఈ అలవాటు కనుక లేనివారు మీరు కళ్ళు మూసుకొని శివనామాన్ని జపిస్తూ ఉండండి. అంటే మీకు వీలైనంత సమయం ఈ విధంగా చేస్తూ ఉండటం ద్వారా మీరు ఆ యొక్క మానసిక ఆందోళన నుండి బయటపడగలుగుతారు. మనసంతా కూడా చాలా తేలిక పడుతుంది. మీకు ఇష్టమైనటువంటి సంగీతాన్ని అంటే మెలోడీ సంగీతాన్ని వినటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా ఈ యొక్క పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు. మీకు ప్రియమైన వ్యక్తులతో మాట్లాడండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా ఈ చిరాకు, కోపం అనేది తగ్గుతుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు ఒక విషయం కూడా అర్థమవుతుంది. అంటే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పై అధికారుల ప్రశంసలు ఈ రోజు మీకు దక్కుతాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు ఉంటుంది. అలాగే మీకు వచ్చేటటువంటి చిరాకు, కోపం, ఆందోళన ఏవైతే ఉన్నాయో వీటిని అధిగమించడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీకు వీలైనంత సమయాన్ని శివనామస్మరణలో గడపండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే కన్యా రాశివారు హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని